కృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని తృతీయ అధ్యాయంలోని ఏడు, ఎనిమిది, తొమ్మిది శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఏడవ శ్లోకము. యస్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగమసక్తః సవిష్యతే. దీని భావము, ఓ అర్జున, అట్లుకాక మనసు చేత క్రియాశీలక ఇంద్రియములను నిగ్రహించుటకు యత్నించి ఆసక్తి లేనివాడై కర్మయోగమును ఆరంభించు శ్రద్ధావంతుడు అత్యుత్తముడు అని భావము. ఎనిమిదవ శ్లోకము. నియతం కురు కర్మత్వం కర్మజ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తేన ప్రసిద్ధ్యేద కర్మణః. దీని భావము, నీ విద్యుక్త ధర్మమును నీవు శ్రద్ధగా నిర్వర్తింపుము. అట్లు చేయుట అసలు కర్మ చేయకపోవుట కంటెను ఉత్తమము. మానవుడు కర్మ చేయకుండా భౌతికమైన దేహమును కూడా పోషించుకోనజాలడు అని భావము. తొమ్మిదవ శ్లోకము. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచర. దీని భావము, విష్ణువు కొరకై యజ్ఞ రూపమున కర్మనునరింపవలెను. లేనిచో ఈ భౌతిక జగత్తున కర్మ బంధకారము కాగలదు. అందుచే ఓ కుంతీపుత్ర, విష్ణువు ప్రీత్యర్థమే నీ విద్యుక్త ధర్మములను నొనరింపుము. ఆ విధముగా నీవు బంధముల నుండి సదా విముక్తుడవై ఉండగలవు అని భావము. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.